హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back Yasin YouTube channel. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే, మా వీడియోస్ని ఒక చూస్తుంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ ఎలా చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్కి కావాల్సిన పదార్థాలు: ఎండి ఖజూరం, పిస్తా, నల్ల ఖజూరం, జీడిపప్పు, బాదం పప్పు, అక్రోట్, అంజీర్. ఇవన్నీ రెండు రెండుగా నానబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎండి ఖజూరాలు రెండు, నల్ల ఖజూరం ఒకటి, జీడిపప్పు, అక్రోట్ రెండు, బాదం పప్పులు ఒక ఐదు ఆరు వేసుకోవచ్చు ఫ్రెండ్స్, పిస్తా పప్పు, అంజిరి ఫ్రెండ్స్. ఇవన్నీ రాత్రి నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇవి రాత్రి నానబెట్టుకొని పొద్దున ప్రిపరేషన్ చూసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకసారి అన్ని డ్రై ఫ్రూట్స్ కొద్దిగా నీళ్ళల్లో కడుక్కొని కొద్దిగా నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నానబెట్టుకుని డ్రై ఫ్రూట్స్ ఉదయాన్నే దీని ప్రిపరేషన్ చూసుకుందాం friends. Dry fruits milk shake ఇది నా పిల్లలకి చాలా మంచిది ఫ్రెండ్స్. పిల్లలకి బలం కోసం, హైట్ కోసం, కాళ్ళ నొప్పులకి అన్నిటికీ చాలా మంచిది ఫ్రెండ్స్ ఈ dry fruit milk shake. Hello friends, చూడండి ఫ్రెండ్స్, రాత్రి నానబెట్టిన డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు దీన్ని మిల్క్ షేక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఉదయాన్నే తాగితే పిల్లలకి చాలా మంచిది ఫ్రెండ్స్. మీ పిల్లలకి కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఉదయాన్నే ఒక glass dry fruit milk shake ఇస్తే చాలా బలం ఫ్రెండ్స్. పిల్లలకి హైట్ ఎదుగుతారు. కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులకి చాలా పనిచేస్తాయి ఫ్రెండ్స్ ఇవి. పిల్లలు స్కూల్స్లో ఆడి కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు అంటుంటారు కదా ఫ్రెండ్స్, ఆ పిల్లలకి ఈ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ ఇస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. ఉదయాన్నే ఇస్తే ఇంకా చాలా మంచిది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. మిల్క్ షేక్ తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కొద్దిగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా మిల్క్ వేయాలి ఫ్రెండ్స్. వేసుకొని ఇంకోసారి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, మిక్సీ వేసుకున్నాము. ఇప్పుడు తయారు చేసుకున్నాం మిల్క్ షేక్ తయారు చేసుకున్నాం. హనీ ఉంటే హనీ తీసుకోవచ్చు, లేకపోతే షుగర్ అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. హనీ వేస్తే చాలా మంచిది. ఒక స్పూన్ హనీ, ఒక స్పూన్ వచ్చి లైన్ డేట్ సిరప్ ఒక స్పూన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి friends, two spoons honey, one spoon వచ్చి లైన్ డేట్ సిరప్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్ మిక్సీ పట్టుకున్నాం, అది ఇందులో వేసు ఒక గ్లాస్ పాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా అన్నీ షేక్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగా షేక్ చేసుకోవాలి. చాలా పెద్ద పిల్లలైనా పెద్దవాళ్ళైనా తాగితే చాలా మంచిది ఫ్రెండ్స్. పిల్లలు స్కూల్లో ఆడుకుంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు కాళ్ళు చేతులు నొప్పులు అంటుంటారు కదా, ఈ మిల్క్ షేక్ తాగిస్తే చాలా బలం ఫ్రెండ్స్ వాళ్ళకి. ఉదయాన్నే ఒక గ్లాస్ ఇవ్వండి చాలు. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది friends milk shake, dry fruits milk shake friends. ఉదయాన్నే పిల్లలకి తాగించండి ఫ్రెండ్స్, చాలా బలం వస్తుంది. మా వీడియోని మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఉంది ఉంది.